తీరినటువంటి అప్పులు చేస్తారు. అప్పులకి వడ్డీ కట్టడం కోసం మరలా అప్పులు చేస్తారు. మానసికంగా శారీరకంగా అప్పుల ఊబిలో కూరుకుపోతారు. కాబట్టి ఇంటా బయట అవమానాలు పడుతూ ఉంటారు. కాబట్టి ఉత్తర వాయువ్యం బజారు పోటు ఏదైతే ఉందో ఇది కూడా అంత మంచి వీధి పోటు కాదు. ఈ వీధి పోట్లన్నిటికి సంబంధించినటువంటి వీడియోలు ఈ వీడియో డిస్క్రిప్షన్ కింద ఇవ్వటం జరిగింది. ఆ వీడియోలు కనుక మీరు గతంలో మేము చేసినటువంటి వీడియోలు కనుక మీరు చూడకపోతే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింకు ద్వారా ఆ వీడియోలను కూడా చూసి అన్ని వీధి బోర్డులకు సంబంధించినటువంటి పరిపూర్ణ జ్ఞానాన్ని మీరు తెలుసుకోవాలనేటువంటిది మా మనవి. కాబట్టి వాస్తు శాస్త్రానికి సంబంధించి మీకు తెలియకపోతే తెలిసిన వాళ్ళనైనా సరే అడిగి నిర్మాణాలు చేయండి. అంతేకాని అశ్రద్ధ చేయొద్దు. అశ్రద్ధ చేస్తే వాస్తు దోషం వలన కుటుంబాలు కుటుంబాలు పతనమయ్యాయి, పతనం అవుతున్నాయి. ఎందుకు రోగం వస్తుందో తెలియదు, ఎందుకు బాధలు వస్తున్నాయో తెలియదు, ఎందుకు కష్టాలు వస్తున్నాయో తెలియదు, ఎందుకు అపజయాలు వస్తున్నాయో తెలియదు, ఎందుకు వస్తున్నాయో కూడా తెలియకుండా వాస్తు దోషం చూపిస్తే కనిపించేది కాదు, చెబితే అర్థమయ్యేది కాదు. కావున శాస్త్రం తెలిసినటువంటి వాళ్ళని సలహా తీసుకొని తద్వారా నిర్మాణాలు చేసుకోవాల్సినదిగా మా మనవి.